ఒంటి చెప్పుల జోడు జంట బట్టల జత ఉంటే చాలనుకుని ఉండువాడు. ఒక చేత పుస్తకం ఒక సంచి మెడలోన సామాన్యులతో జేరి సాగువాడు. పార్టీ కార్యాలకు ప్రజలు పిల్చిన పన్కి ఒక్కంత శ్రద్ధతో ఉరుకువాడు. ఎవరు మాటాడినా ఎట్టి భేదము లేక మర్యాదగా పల్కు మాట తీరు. గల్ల నాయకుండెవరేని గానబడునే ఎన్ని రాష్ట్రాలు తిరిగినా ఎచటనైనా కలుసుడన్నది అపురూప కార్యమాయే. పార్టీ ఏదైనా ఎమ్మెల్యే పద్ధతింతే. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్లా గుద్దుతావు? ఓరి ఎంకన్న దోస్తుగా వర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా.